హలో అండి, ఈరోజైతే సరదాగా సండే వీడియో తీశాను, చిన్న వ్లాగ్ లాగా. సో ఈరోజైతే ఆఫ్టర్నూన్ లంచ్ కోసం కర్రీ అయితే స్పెషల్ కర్రీ. స్పెషల్ అంటే నాకు మాత్రమే స్పెషల్ అండి, ఎందుకంటే నేను ఎప్పుడు ఇంతవరకు వండలేదు. సో ఇంతవరకు ఇప్పుడు తినలేదు, వండలేదు. సో ఆ కర్రీ అయితే చేయబోతున్నాను. ఏంటి ఎగ్స్ చూసి ఎగ్స్ తినలేదా అనుకుంటున్నారేమో, ఎగ్స్ కర్రీ కాదండి. సో ఇక్కడైతే నేను చూస్తూ ఉంటే మీకే అర్థమైపోతుంది. ఎగ్స్ అయితే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాను, ఒక సైడ్ అయితే రైస్ పెట్టుకున్నాను. సో చూసారు కదా, చూస్తే మీకు అర్థమై ఉంటుంది. వంకాయ ఎగ్ కర్రీ చేయబోతున్నాను. ఇంతవరకు నేను ఎప్పుడూ తినలేదు, సో వండలేదు కూడా. మేము ఎప్పుడు చేసినా నాన్ వెజ్ సపరేట్గా వండుతాము, వెజ్ సపరేట్గా ఉంటాం. సో ఇది ఫస్ట్ టైం చేస్తున్నాను. ఇంట్లో వాళ్ళు తిని చెప్పాలి ఎలా ఉంది అని చెప్పి. ఈ కర్రీ ఎవరికి ఏమో తెలియదు కానీ మా నాన్నకు పెడితే మాత్రం డిఫరెంట్గా చేసి చెప్తారనమాట ఎలా ఉన్నదనేసి. సో ఈ కర్రీ నేను ఎప్పుడూ వండలేదు. ఇక్కడ మాత్రం క్వార్టర్స్లోకి వచ్చాక గిన్నెల కోసం మాత్రం బాగా ఇబ్బంది పడవాలి, ఎందుకంటే ఉన్నవే అడ్జస్ట్ చేసుకుంటూ క్లీన్ చేసుకుంటూ వండుకోవాలి. ఎందుకు అంటారా, ఎన్ని తెచ్చుకున్నామంటే మళ్ళీ క్వార్టర్ ఖాళీ చేసి వెళ్ళేటప్పుడు అంత ఇబ్బంది. నెక్స్ట్ అది కూడా మేము ఎక్కువ రోజులు కాదు కాబట్టి, హాలిడేస్ కాబట్టి టూ మంత్స్ కోసం అయితే వచ్చాము. సో మళ్ళీ వెళ్ళిపోవాలి కాబట్టి గిన్నెలు అయితే కొద్దిగానే తెచ్చుకున్నాం. సో అందుకోసమని అడ్జస్ట్ చేసుకుంటూ వంటలు చేసుకుంటున్నాను అనమాట. సో మీరేం చేస్తున్నారు? కర్రీ ఎలా వస్తుందో ఏమో నాకైతే తెలియదు, ట్రై చేస్తున్నా. బట్ సో ఇక్కడ చూసారు కదా, ధనియా పౌడర్ అయితే ఇక్కడ అన్ని వెరైటీగా మన సైడ్లా కాకుండా కొంచెం డిఫరెంట్గా అన్నీ దొరుకుతుంటాయి. ఈ పౌడర్స్ని కూడా డబ్బాల్లో వేసుకోలేదు. సో ఎందుకంటే మళ్ళీ ఏవైనా తీసుకుంటే మళ్ళీ వాటిని వెళ్ళేటప్పుడు మళ్ళీ ప్యాక్ చేసుకుని వెళ్ళాలి, లగేజ్ ఎక్కువైపోతుంది కాబట్టి. సో మేము ఉండేది కొద్ది రోజులే కదా, ఎందుకంటే మళ్ళీ పిల్లల ఎడ్యుకేషన్ కాబట్టి వెళ్ళిపోవాలి, అందుకోసం ఏమీ తెచ్చుకోలేదు, కొద్దిగా గిన్నెలతోనే అడ్జస్ట్ అవుతున్నాం అనమాట. సో ఇక్కడ వంకాయ కర్రీ అయితే తాలింపు పెట్టేశాను. టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు, మా పిల్లలు కూడా తింటారో తినరో కూడా తెలియదు, అలా ఉంది. సో వంట రెడీ అయ్యేలోగా అయితే ఇక్కడ అంతా క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే ఇక్కడికి వచ్చేసరికి కొద్దిగా చిన్న కిచెన్ వచ్చింది. కొన్ని కొన్ని దగ్గరతో చాలా చాలా పెద్ద కిచెన్ వస్తుంది. మేము జమ్మూలో ఉండేటప్పుడు అయితే చాలా పెద్ద కిచెన్ అనమాట. సో కొన్ని ఏరియాస్లో చిన్న వస్తాయి, కొన్ని ఏరియాస్లో పెద్ద వస్తాయి, చెప్పలేము. కర్రీ అయితే రెడీ అయిపోయింది, నేను గిన్నెలు కడిగేలాగా. సో ఫైనల్గా ఇందులో అయితే ఎగ్స్ వేసుకుంటున్నాను. ఎగ్స్ వేసి మిక్స్ చేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం మా ఇంట్లో వాళ్ళు తిని చెప్తే ఇంకోసారి వండాలా వద్దా అనేది నేను డిసైడ్ అవుతాను అనమాట. సో చూద్దాం ఎలా ఉంటుంది అనేది. కర్రీ చూడడానికి అయితే బాగుంది, బట్ టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు. ఇక్కడ లంచ్ అయిపోయాక ఈవినింగ్ అయితే పిక్చర్కి అంత తయారవుతున్నాం. సో ఇక్కడ పిక్చర్ అనమాట వీక్లీ ట్వైస్ వేస్తారు. సో ఫ్రీగానే ఉంటుంది, టికెట్స్ ఏమీ ఉండవు ఇక్కడ ఆర్మీ క్యాంపస్లో. ఫ్రీగా వెళ్ళైతే చూసి రావచ్చు. సో బాయ్ అండి, టైం అవుతుంది.